కరోనా సమయంలో దాదాపు పదహైదు కోట్ల మంది పనులు లేక నడిచిపోతూ ఉంటే నడిచిపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది అవతల విషయం. ఆ టైంలో కూడా దాదాపు అరవై వేల కోట్ల అప్పులు రద్దు చేశారు. నోట్ల రద్దు జరిగినప్పుడు రెండు వేల పదహారు నవంబర్లో నానా తిప్పలు పడుతున్నాం. కిటికీల్లో నిలబడి రెండు వేల రూపాయల నోటు ఒకటి ఇస్తే చాలు బతిమలాడుతూ ఉన్న టైంలో S B I State Bank of India తొమ్మిది వేల కోట్లు రద్దు చేసింది. అందులో దాదాపు మూడు మూడు నాలుగు వేల కోట్లు విజయమాల్యే. సరే, వాళ్ళందరూ వెళ్ళిపోయినారు బయటికి. వెళ్ళిపోయిన వాళ్ళు తీసుకుంది ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదకొండు వేల కంటే మించదు కోట్లు. ఇక్కడున్నారు అనిల్ అంబానీ లక్ష కోట్లు తీసుకున్నాడు, ఇక్కడే తిరుగుతున్నాడు మన పక్కనే. ఆయన చాలా నీతిపరుడు, బుద్ధిమంతుడు కాబట్టి డసాల్ట్ అనే కంపెనీతో ఒప్పందం చేయించి రాఫెల్ యుద్ధ విమానాల కోసం అఫ్షోర్ కాంట్రాక్టర్ కింద ఆయనకి ఇరవై వేల కోట్లు ఇప్పించాడు మన ప్రధానమంత్రి గారు. దానికి మొదట హెచ్ఏఎల్కి ఇవ్వాలనుకున్నారు బెంగళూరులో. దానికి చరిత్ర ఉంది, గొప్ప చరిత్ర. ఇప్పటికి వాళ్ళు విమానాలు విదేశాలకు అమ్మగలుగుతారు. అటువంటి చరిత్ర ఉన్న దానికి ఇరవై వేల కోట్లు ఇప్పిస్తే ఇంకా అభివృద్ధి అన్న అవుతుంది. కాగితం మీద కంపెనీ ఉన్నోడికి ఇప్పించినారు. ఎవడూ మాట్లాడటం లేదే ఈ దేశంలో. మతం పేరుతో తన్నుకొని వస్తాం, కులం పేరుతో తన్నుకొని వస్తాం. లక్షల కోట్లు ఎవడీరే ఈ డబ్బులని మనై మనం మాట్లాడుకున్న మన మనల్ని వాట్సాప్ యూనివర్సిటీ వాళ్ళు, ఢిల్లీ IT cell వాళ్ళు మనకంతా అబద్ధాలు నిరంతరం నూరిపోస్తూ వీటి మీదనే మాట్లాడుకునేటట్టు, వీటి మీదనే మేము టైం అంతా వృధా చేసుకునేటట్టు ఇంజనీరింగ్ చేస్తూ ఉన్నారు. ఆ ఎగ్జాంపుల్ మనకు కనపడుతూనే ఉంది. ఈ